హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను పొద్దున్నే తీసిన బ్లాగ్ అండి. తర్వాత చేద్దాం అనుకున్న పనుల వల్ల అవ్వలేదు, లేట్ అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది అబ్బా. ఇది ఇంకా ఇప్పుడు రాగిపిండి నేను రాగి జావ కోసం మిక్సీ పట్టేసుకుందామండి ఇంట్లోనే. మామూలుగా గిర్నీకి ఇస్తే బాగుంటుందని కడిగి ఆరబెట్టి ఎండబెట్టేస్తాను, కానీ కుదరట్లేదు వెళ్ళనీకి. అందుకని చెప్పేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 రోజులు సరిపడంత మిక్సీలోనే పట్టేసుకుంటున్నా. కానీ నూకలాగా ఉంటే బాగుంటుందండి. మనం జొల్లడ పట్టేసుకొని పిండి వాడుకొని పిండి నూకైనా ఇట్లా జావ చేసుకుంటే చక్కగా బాగుంటుంది. నేను ఈరోజు ఏం చేశానంటే మిక్సీ పట్టేసుకుని ఆ నూకతో కలిపేసి జల్లెడ పట్టకుండా వేసేసాను. కానీ కొంచెం ఉడికించాలి, టైం పడుతుంది. అయినా సరే ఉడికినాక మనకు అది తింటున్నా కానీ తాగుతున్నా కానీ చక్కగా మనకు సగ్గుబియ్యం ఎలా ఉంటే అలా ఉంటుందన్నమాట. చక్కగా జావ అయిపోయింది కదా, అది చల్లారి పెట్టేసుకుని పక్క పెట్టేసుకొని కొంచెం అన్నం ఉందండి, జీరా రైస్ చేద్దామని చెప్పి జీరా రైస్ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కాస్త జీడిపప్పు, ఆయిల్ వేడెక్కాక అన్నీ వేసేసుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కాస్త వేడైన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం కొద్దిగా జీలకర్ర ఒక స్పూను అన్నానికి సరిపడంత అండి. నేనైతే స్పూన్ జీలకర్ర చక్కగా చేతులు వేసుకొని బాగా గట్టిగా నలిపితే మనకు పొడి పొడిగా అవుతుంది. లేదు అంత బలంగా నలపలేము మనం దంచుకోవాలనుకుంటే రోట్లో పోసుకుని దంచుకోండి. నేనైతే ఆ ఫ్లేవర్ పడుతుంది మనకు ఆయిల్ వేగుతుందని చెప్పేసి చేతి నలిపేసి వేసేసాను ఒక స్పూను. కొద్దిగా అన్నం కదా, చక్కగా వేసేసి అన్నం వేసి కొద్దిసేపు వేడి చేసి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కాస్త ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకొని మంచిగా తినేద్దామండి వేడి వేడిగా. నిమ్మకాయ పెట్టాను సైడ్కు, ఒక నచ్చితే పిండుకుంటారు లేకపోతే లేదు. ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టేసుకొని టిఫిన్ అయితే చక్కగా ఈ పూట అయితే జీరా రైస్ అండి. మంచిగా జీడిపప్పు అవి వేసేసి వేసేసాను. అంటే అన్నం మిగిలిపోతుంది కదండి, వేస్ట్గా అయిపోతుంది. ఊరికే మధ్యాహ్నం తిందామంటే చల్లగా అయిపోతే తినలేము, మళ్ళీ దాన్ని వేడి చేసుకోవాలంటే వేడి చేయము. ఇలా టిఫిన్ రూపాలలో అయితే మిగిలిపోయిన అన్నం ఎంత తక్కువ వండినా మిగిలిపోతుందండి. ఆ అంటే ఈ చల్లదనానికి తినలేకపోతున్నాం ఎట్లా అర్థం కాలేదు. అంటే ఒక్క పూటనే కదా, 2 గ్లాసులు చిన్న గ్లాసు 2 గ్లాసులు వేసినా కానీ అన్నం అంతా అలా ఉండిపోతుంది. అందుకని ఎందుకు వేస్ట్గా పడేసుకోవడం అని చెప్పేసి ఒకరోజు జీరా రైస్, ఓమ రైస్, కొద్ది లేదంటే నిమ్మకాయ పులిహోరనో ఏదో ఒకటి అలా అయిపోతుంది. ఒక్కొక్కసారి ఉండదు, ఒక్కొక్కసారి ఉంటుందన్నమాట. అందుకని ఈరోజు కొంచెం ఎక్కువనే మిగిలిందని చెప్పేసి ముగ్గురు సరిపడంత మిగిలిపోయిందండి. నిన్న కాస్త తక్కువనే తినేస్తారు. రొట్టె చేస్తున్నాం కదా, రొట్టె వల్ల అన్నం తక్కువ అవుతుంది. కానీ అప్పుడు రైస్ తక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ మర్చిపోయి పోసేస్తున్నాము. ఇంకా బియ్యం నానబెట్టి పెట్టింది ఏం తీస్తామని వండడము, పొద్దున్న లేసి ఇలా రైసులు కలుపుకోవడం అనమాట. అలా అవుతుంది రోజు పరిస్థితి అయితే. ఈరోజు కాస్త తక్కువ వేద్దాంలే అని వేసాను, కానీ చూడాలి తిన్న తర్వాత. దొండకాయ కోసుకుని దొండకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. పెద్ద దొండకాయలు చూడడానికి గట్టిగా ఉండే గింజల్లాగా ఉంటాయేమో బాగుంటుందో లేదనుకున్నా, కానీ లేతగా ఉన్నాయండి. చక్కగా బాగా మెత్తగా అయిపోయింది చాకు అయితే. ఎందుకంటే కొన్ని కొన్ని గట్టిగా ఉండి గింజలు గింజలుగా ఉండి ఏదో మనకు నీరులా కారుతున్నట్టు ఉంటుంది కదా, అలా ఉంటుంది. నేనైతే దొండకాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి 2-3 సార్లు కడిగితే ఎంత చిక్కగా మనకి ఏంటో జిగురులాగా వస్తుందండి. ఈరోజు ఏం చేశానంటే నేను ఇది ఉప్పు పసుపు వేసేసి దొండకాయల్ని కొద్దిసేపు బాగా కడిగి కొద్దిసేపు నానబెట్టేసి చక్కగా పిసికి పిసికి 2-3 సార్లు కడిగేస్తే మనకు ముక్కలు అనేది జిగురు లేకుండా ఉంది. ఎందుకో మరి కాయలో తీసేసాను మొత్తము ఆ జిగురంతా. కానీ నాకు ఈరోజు ఏమర్థమైందంటే ఎప్పుడు ముక్కలు కడిగేదని కాయకే ఉంటుంది, ఆ కాయదే బట్టే మనకు ఆ జిగురు అనేది వస్తుంది. అందుకని ఆ కాయల్ని శుభ్రంగా కడిగేసుకుని అటు ఇటు తోకలు తీసేసి కట్ చేస్తాను అనమాట. కట్ చేసుకుని పోపు పెట్టేస్తాం కదా. ఒకవైపు చింతపండు చారు కోసము చింతపండు, కొంచెం జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసేసి మిక్సీ పట్టేసుకున్నాం మెత్తగా. పక్కన పోపు పెట్టేసాను చారుకు. పక్కన పోపు అవుతుంది, చారు కూడా రసం మొత్తం అయిపోయింది కాబట్టి కాస్త ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు చారులో పోపు వేసేసాను కదా, తగినంత వాటర్ వేసుకొని ఉప్పు పసుపు మన సరిపడంత వేసేసుకొని చారుకు మళ్ళీ నీళ్ళు కావాలంటే కొన్ని నీళ్ళు వేసేసుకొని మరిగేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టిన సన్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటే కొంచెం అల్లం ముక్కలు కూడా అండి వేసుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో ఈ వర్షాకాలమైనా చలికాలమైనా అలాంటి రసం తింటే చాలా బాగుంటుందండి. ఇంకేమీ అక్కర్లేదండి, ఎల్లిపాయ ఒక్కటి వేసేసుకుంటే దంచి బాగుంటుంది. నేను ఇప్పుడు ఎల్లిపాయ కూడా వెళ్ళి కొంచెం మెంతిపొడి వేసేసాను. తర్వాత చారు మరిగేటప్పుడు కొత్తిమీర వేసేసాను. అంతేనండి, సింపుల్గా అయిపోయింది. టమాటా చింతపండు రసం చాలా బాగుంది, పుల్ల పుల్లగా కాస్త కార కారంగా కొంచెం బెల్లం ముక్క వేసాం కదా, ఘాటు ఘాటుగా బాగుంది. ఒకవైపు దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. దొండకాయ ఫ్రై అంతా దొండకాయ కూర కూడా అయిపోయింది. కారము మనం కొంచెం మెంతిపొడి వేసేసుకుందాం. కూర అంతా దగ్గర పడ్డది కదా, అన్నం కూడా ఒకవైపు అయిపోయింది. ఇప్పుడు కూర మనం ఒక బౌల్లోకి తీసి పక్క పెట్టేసుకొని ఒకవైపు జొన్న రొట్టె చేస్తున్నా, ఒకవైపు అన్నం పెట్టాను, ఒకవైపు అంటే 4 స్టవ్లు ఉన్నాయి కాబట్టి 4 స్టవ్ల మీద 4 గిన్నెలు పెట్టేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. నేను వంట స్టార్ట్ చేసేదంటే 1:20కి స్టార్ట్ చేస్తానండి. 1:20 నుంచి పావుతక్కువ 2 కల్లా వంట కంప్లీట్ అయిపోతుంది. నువ్వు ఒకటి కూర చేస్తావా 3 కూరలు చేస్తావా అనవసరం అనిపిస్తుంది. అంటే అన్నీ రెడీ చేసుకునే మనకి చక్కగా అయిపోతుంది, హడావుడి పడకుండా అలా కూల్గా చేసేసుకోవచ్చు. చక్కగా అయిపోయింది, తినేసాము. మంచి కిచెన్లో గిన్నెలన్నీ తోమేసుకున్నాను, నీట్గా తోమేసుకుంటే మధ్యాహ్నం పూట కాస్త రెస్ట్ తీసుకోవచ్చు. కానీ ఈరోజు అయితే అస్సలు పని అవ్వలేదండి, అందుకని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా కాస్త అవి ఎవరైనా చూసి ఎంకరేజ్ చేసేయండి. చిన్న ఛానల్ వాళ్ళను కదా, మీరు కొద్దిగా ఎంకరేజ్ చేస్తే మేము ముందుకు వెళ్తాం కదా. కొంచెం చూడండి, లైక్ చూస్తున్నారు కానీ లైక్లు అయితే అస్సలు చేస్తలేరు. ఎందుకు నచ్చట్లేదు? నచ్చకపోతే ఏమైనా కామెంట్.